ఇప్పుడు మనం soundarya lahariలో పదిహేనవ శ్లోకం, చాలా విశేషమైన శ్లోకం, అమ్మవారిని చక్కగా వర్ణించే శ్లోకం, అమ్మ మనకి ఏమిస్తుందో తెలుపుతుందే శ్లోకం. అమ్మ ఎలా ఉన్నది? ఒక సారస్వతమైన సరస్వతి రూపంతో కూడిన అమ్మని మనకి చూపిస్తున్నారు. శరజ్యోత్స్న. ఇక్కడ చాలా మంది జ్యోత్స్నాకి ఏదోగా పలుకుతారు. జకారాన్ జ్యోత్ స్నా శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణాః ఫణితయః. అమ్మ ఎంత అందంగా కనిపిస్తుందో. అమ్మ ఎలా ఉంది? శరత్ జ్యోత్స్నా శుద్ధాం. అమ్మ శరత్కాలపు వెన్నెల వలె శుద్ధంగా తెల్లటి కృష్ణయ్య కాంతులతో విరజిమ్ముతూ ఉన్నది. శరజ్జోత్స్న ఒక తెల్లటి దేహముతో ఉన్న అమ్మ మనకి కనిపిస్తుంది. ఇంకా ఎలా ఉంది? శశియుత, శశి అంటే నెలవంక, నెలవంకను ధరించింది. శశియుత జటాజూట మకుటాం, నెలవంకను తన యొక్క జుట్టు ముడిలో అలా ధరించింది కిరీటంకి దగ్గరగా. ఇంకా అమ్మ ఎలా ఉన్నది? వరత్రాసత్రాణ, వరద ముద్ర అభయ ముద్రను ధరించింది. స్ఫటిక ఘటిక పుస్తకకరాం, ఇంకా స్ఫటిక మాల, స్ఫటికముతో చేసిన పూసలతో కూడిన మాలని, ఇంకా పుస్తకాన్ని అలా చేతపట్టి ఉన్నది. వరదాభయ ముద్రలు, ఇంకా పుస్తకము, ఇంకొకటి స్ఫటికమాల. ఇలా నిన్ను ఎవరైతే ఒక్కసారి అలా తలుచుకుంటారో సకృన్నత్వాదస్వ అమ్మా ఎలా ఎలాగైతే నిన్ను అలా తలుచుకుంటారో, నిన్ను తలుచుకొని ఒక్క మారు నమస్కరించినంత మాత్రాన వాళ్ళకి ఏమొస్తుంది? మధు క్షీరద్రాక్ష. మధు అంటే తేనె, క్షీర అంటే పాలు, ద్రాక్ష అంటే ద్రాక్ష ఫలములు. ఈ మూడు కూడా తీయగా మధురిమలతోటి ఉంటాయి. ధురీణా ఫణితయః, వాక్ విలాస వైభవాలు అంత తీయగా వస్తాయమ్మా, అంత తీయగా ప్రాప్తించకుండా ఎలా ఉంటాయమ్మా అంటున్నారు శంకరులు ఇక్కడ. ఇక్కడ అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణన క్వనత్ కాంచీధామ అనే ఒక శ్లోకంలో అమ్మవారి స్థూల రూపాన్ని వర్ణించారు. అక్కడ అమ్మ ధనస్సు, పాసము, అంకుశము కలిద చూపించారు. ఇక్కడ అమ్మ వరద అభయ ముద్రలుతో ఉన్నది అంటూ ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క అభయ ముద్రలతో ధరించిన అమ్మ మనము ఆ పాదాలు పట్టుకుంటే చాలు అన్నట్లుగా చెప్తున్నారు. మరి నాలుగో శ్లోకంలో చెప్పారు కదా, త్వదన్యః పాణిభ్యాం అభయవరదో దైవతగణ స్వమేకా నైవాసి ప్రకటిత వరాభిత్యభినయ. ఆ శ్లోకంలో అమ్మవారికి అభయ వరద ముద్రలు అక్కరలేదు, ఆమెని అమ్మని ధ్యానిస్తే చాలు, కోరికల కన్నా ఎక్కువే అమ్మ మనకి ఇస్తుంది అని చెప్పని అక్కడ చెప్పారు. ఇక్కడ శరత్కాలపు వెన్నెల లాంటి తెల్లటి కాంతులతో వెదజిల్లి నెలరంక నెలవంకను తన జుట్టుముడిలో కిరీటంగా పెట్టుకొని వరద అభయ ముద్రలతోటి స్ఫటికమాలము పుస్తక పుస్తకమును ధరించి ఉన్నట్లుగా ధ్యానించటం ఈ శ్లోకంలో చెప్పారు. అంటే ఇక్కడ శరదృతువు అనేది ఆహ్లాదకరంగా ఉంటుంది, అలానే వసంత ఋతువు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ వసంత ఋతువు అనేది సుమ వికాసాన్ని కలిగిస్తుంటే శరదృతువులో సోమ వికాసము కలిగి వస్తుంది. వసంత ఋతువులో చక్కదనము ఉంటుంది, శరదృతువులో చక్కదనముతోటి చల్లదనము, వెచ్చదనము, సౌము సౌతుల్యంగా ఉంటుంది. ఈ ఋతువులు సరస్వతీదేవికి సంబంధించిన ఋతువు, అందుకే శారదా ఋతువు, శారదా నవరాత్రులు, శరత్ ఋతువు అంటూ మనం చక్కగా పిలుస్తాము. ఇక్కడ అమ్మవారి యొక్క వర్ణన చెప్పేటప్పుడు చల్లదనంగా ఉన్నది, స్వచ్ఛంగా ఉన్నది, తెల్లటి కాంతులతో ఉన్నది అన్నట్లుగా ఈ సమన్వయాన్ని శంకరులు మనకి అందించారు. ఇక్కడ మరి నెలవంకని అమ్మ శిరస్సును ధరించింది అన్నారు. అంటే నెలవంక అనేది రకరకాలైన భావాలకు సాంకేతికము. నెలవంక ఎంత అందంగా సుకుమారంగా ఉంటుందో అంత అందముగా భాషలో అందము ఆనందము చెప్తూ ఉంటారు. అంటే జటాజూట మకుట అంటే కేశ సంబంధము అని చెప్పని జటాజూట అనేది. ఇక్కడ జటాజూటము అంటే కవితలలోని పది పదబంధాలు అన్నింటినీ కేశబంధముతో చూపిస్తూ ఒక కవితకి సంబంధించమైన కారణమైన మనస్సుకు కేశ సంపద అనేది ఒక పుట్టినిల్లుగా చెప్పి మనస్సులో ఎలాంటిది లేకుండా చక్కటి కవిత పద జటాజూటంలో ఉన్నట్లుగా వస్తాయి అంటున్నారు. ఇక వరద ముద్రను ధరించింది. ఈ వరద ముద్ర అంటే ఏమిస్తుంది? భక్తుడికి కావలసిన ఊహా శక్తిని ఇస్తుంది. సభలలో వాగ్వివాదము చేసేంతట శక్తిని ఇస్తుంది. కవిత్వానికి అక్షర రచనకి అక్షరమాలను సూచిస్తుంది. అకారాదిక్షకారాంతంగా ఉన్నదే అక్షరమాల, దానికి స్ఫటికమాలగా సూచిస్తుంది. అంటే కేవలము వాగ్ వివాదాలే కాకుండా, వాగ్వాదాలే కాకుండా, చర్చలే కాకుండా గ్రంథ రచన సామర్థ్యము కూడా అనుగ్రహిస్తుంది. దానికి సూచించడానికి అమ్మ పుస్తకాన్ని చేప చేతపట్టింది. ఇలా అన్నీ కూడా ఒక సాంకేతిక పరమైన విధంగా అమ్మవారి రూపాన్ని ధ్యానించి ఒక్కసారి అమ్మను అలా ధ్యానించటం వలన మధు క్షీర ద్రాక్ష మధురిమ, మధువు మధురిమలు, చక్కటి మధురిమలు వస్తుంది అంటున్నారు. ఏమిటి? క్షీరత, క్షీరము అనేది స్వచ్ఛమైనది. స్వచ్ఛమైన క్షీరము క్షీరతను, పవిత్రతను పో సూచిస్తుంది. మధువు అంటే పదవు పదముల పొందికను సూచిస్తుంది. ద్రాక్ష అంటే ఆ పదాలలో ఉండే పటుత్వాన్ని సూచిస్తుంది. ఒక మంచి రచనకి కావలసినది ఏమేంటి? చక్కటి స్వచ్ఛగా ఉండాలి, పదాల పొందికగా ఉండాలి, పదాలలో పటుత్వం అనేది ఉండాలి. ఒక రచనకు కావలసినవి అన్నీ అమ్మ ఇస్తుంది, ఎందుకు ఇవ్వదు అనేది మధు క్షీర ద్రాక్ష అంటే అది. అయితే ఇక్కడ దీనిలో ఒక బీజాక్షరం అనేది ఉన్నది. బీజాక్షరము అంటే ఏమిటి? ఒక విత్తనము ఉంటే అది ఒక వృక్షానికి సంబంధించిన విత్తనము. అది విత్తనము అనేది చిన్నదిగా కనిపిస్తుంది, వృక్షము చాలా పెద్దదైపోతుంది, అవునా? విత్తనం కనిపించదు. దీంట్లో ఒక సాంకేతికమైన పరిజ్ఞానముతో కూడిన బీజాక్షరము, బీజాక్షరము అనేది ఆ అక్షర దేవతకు సంబంధించినది నిక్షిప్తమై ఉన్నది. మనకి ఒక చెట్టు వేస్తే దాని నుంచి చిన్నటి ఆకులు, కాయలు, పిందెలు, కొమ్మలు, రెమ్మలు ఇవన్నీ ఎలాగైతే ఎదుగుతాయో అలానే ఒక అధిదేవతను మనము అధిదేవతకు సంబంధించిన ఆ బీజ అక్షరానితో కూడిన శ్లోకాన్ని కానీ ఆ బీజ అక్షరాన్ని కానీ మనము మన ఆ మంత్రజపం చేయటం వలన సూక్తాలు, స్తుతులు, స్తోత్రాలు, కీర్తనలు, వచనాలు వాటికి ఏ విధము అయినా కూడా మనము చక్కగా చదవగలిగిన ఆ బీజాక్షరంలో ఉన్న అక్షరాన్ని మనం చదవటం వలన మనకి అన్ని వస్తాయి అంటున్నారు. ఇది సారస్వత మంత్రానికి సంబంధించినది. అయితే ఈ బీజాక్షరాలతో కూడిన సాంకేతికమైన విషయాలను దీనిలో చెప్పారు. అయితే శ్రీ విద్య అనే దానికి ప్రధానము బీజాక్షరము ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి వీటిని అన్నింటినీ ఇముడ్చుకున్నది శ్రీం. శ్రీం ఈ శ్రీం అనేది ఇక్కడ దీంట్లో ఎలా ఇచ్చారు? జటాజూట అంటే ఇక్కడ చూడండి, జాగ్రత్తగా పట్టుకోండి. శరత్, శరత్ అనే దానిలో షకార రకారాలు, శరత్ అలా ఉన్నది. జటాజూట అంటే జుట్టుముడి, జుట్టుముడిని ఈ కారముతోటి సూచిస్తే ఈ మకుటాం, దానికి అది కొమ్ము ఇస్తే కొమ్ము దీర్ఘాన్ని ఇచ్చేటట్లుగా మకుటాం, ఆ మకుటాంకి కొమ్ముకి దీర్ఘం ఇచ్చినట్లు అవుతుంది. అంటే ఇక్కడ గుడి గుడి దీర్ఘము అంటే ష ష షకి గుడి గుడి కొమ్ము దీర్ఘము ఇచ్చారు. ఇక ఆ తరువాత జటాజూట మకుటాం అన్నాము. చంద్రుణ్ణి కూడిన జుట్టుముడి అని అర్థం. చంద్రుడితో కూడిన జుట్టుముడి అంటే చంద్రుడు అంటే ఇక్కడ సున్నాని సూచిస్తాము. శశియుత జటాజూట మకుటాం అంటే శశియుత జటాజూట మకుటాం అన్నప్పుడు గుడి దీర్ఘము, దానికి ఈం అనేది వస్తుంది. శరత్లో శకార రకారాలతో కూడిన ఈంకారము కలిపితే శ్రీం. ఈ శ్రీం అనే బీజాక్షరము శ్రీ విద్యకు మూలము. ఇలాగా ఒక్కొక్క శ్లోకములో మనకి బీజాక్షర సంపుటిని మనకి అందించారు. ఈ ఈ బీజాక్షరము శ్రీం అనే బీజాక్షరము మనకి ఈ శ్లోకంలో కనిపిస్తుంది అనమాట. ఒకసారి మళ్ళీ ఈ శ్లోకాన్ని చేద్దాం, చూద్దాం. శరత్ జ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రా సత్రాణ స్ఫటిక ఘటికా పుస్తకకర సకృన్నత్వా నత్వా కథమివ సత్ సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురిమ ధురీణాః ఫణితయః.